Hi friends, welcome to Pavithra Thoughts. మన పెరటి తోటలోకి రెండు కొత్త మొక్కలు వచ్చేసాయి. వాటి కోసం నేను రెండు గుంతలు అయితే రెడీ చేసుకున్నానండి. ఒక గుంత ఏమో ఇసుక ఇసుకగా ఉంది, ఒక గుంత ఏమో కొంచెం ముద్దు ముద్దుగా ఉందన్నమాట లోపల. వాటి కోసం నేను కొంచెం ఇసుక అందు అరేంజ్ చేసుకున్నాను. అవి ఎలా నాటుకున్నాను, కొన్ని కొన్ని టిప్స్ నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకుంటానండి. రెండు కూడా వేరువేరుగా నాటుకున్నాను. ఏ టైంలో నాటుకున్నాను అనే విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఈ మొక్కలు రెండు కూడా మా అక్క కొమ్మల ద్వారా బ్రతికిచ్చి నా కోసం పంపించిందండి. ఇది వచ్చి ఆల్మండా మొక్క. పూలు దేవునికి అందు కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అలాగే మందారం మొక్కలు కూడా రెండు ఉన్నాయి. అవి రెండు ఒకటేలాగా, రెండు కొమ్మలు ఒకేసారి పెట్టినట్టుంది. అవి రెండు కూడా అలాగే బతికాయి. మ్యాక్సిమం మా అక్క కొమ్మల ద్వారానే చెట్లను బాగా బ్రతికిస్తుందండి. దాని మీద చాలా కేర్ తీసుకుంటుందన్నమాట. గుంత అయితే ఉదయం పూటనే తీసి పెట్టానండి. అది ఉదయం తీసుకుంటే మనకు ఎండకందు కొంచెం లోపలున్న చిన్న చిన్న పురుగులందు చచ్చిపోతాయి. లోతుగా తీసుకోవడం వల్ల అక్కడున్న ఏంటంటే ఈ పక్క చెట్లటి వేర్లు ఉంటాయి కదా, అవన్నీ తెగిపోతాయి అన్నమాట. అందుకు కొంచెం లోతుగానే తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలండి. గుంత లోపలగా తీసినప్పుడు కింద అడుగు భాగం ఎక్కువ గట్టిగా ముద్ద ముద్దగా ఉందనుకోండి, కొంచెం ఇసుక అట్లా వేసి పెట్టుకోవాలి మనము. ఎందుకంటే వేర్లు బాగా లోపలికి వెళ్ళడానికి వీలుగా ఉంటుందన్నమాట. అందుకు గుంత తీసేటప్పుడు కింద మనం ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి సాయిల్ రెడీ చేసుకోవాలండి. నేనైతే కొత్తగా ఏ మట్టి కూడా కలుపుకొని వేయలేదండి, అక్కడున్న మట్టినే వేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య తోలిన మట్టి అనమాట, ఇసుక కూడా ఎక్కువ ఉంది అందులో. అందుకు నేను సపరేట్గా ఎలాంటి ఎరువు వేయలేదు, ఏం వేయలేదన్నమాట. కుండీలోంచి చెట్టు బయటికి తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ముందు రోజు నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి, మెత్త మెత్తగా ఉండి వేర్లన్నీ తొందరగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. అలా లేకుండా ముందు రోజు అలా నీళ్ళు పోసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. వేర్లు మట్టి ఊడిపోకుండా ఉంటాయి. ఇవి చాలా రోజుల నుంచి కుండీలో ఉండడం వల్ల వేర్లన్నీ అక్కడక్కడే చుట్టుకున్నాయండి. చాలా టైం పట్టింది నాకు తీయడానికి. నా దగ్గర ఆల్రెడీ ఈ ఎర్రమందారం చెట్టు ఒంటరే కదండి, చాలా పూలు పూసేది, బాగుండిందనమాట. అది ఎందుకో ఏరు పురుగు కొట్టిందో ఏమో చచ్చిపోయింది. ఒక ఆరేడు నెలలు అవుతుందండి చనిపోయి. అప్పటి నుంచి మా అక్క పంపిస్తా పంపిస్తా అంటుంది, అది ఇవాళకి కుదిరిందనమాట. నేను కొన్నిసార్లు కొమ్మలు పెట్టాను. కొమ్మలు అయితే ఇప్పుడు రీసెంట్గా నేను పెట్టిన కొమ్మలు కూడా బతికేసాయండి. అవి కూడా ఎక్కడో చోట నాటేద్దాం. ఇది ఆల్మండా చెట్టు చూడండి, ఎలా వేర్లు ఇక్కడ కింది నుంచి పైకి అల్లుకుందనమాట. చాలా జాగ్రత్తగా తీయాలండి. మళ్ళీ ఇందులో ఇంకో చెట్టు కూడా ఉంది, ఒక చిన్న జాజి చెట్టు లాగుంది. చాలా అంటే చిన్నదంటే చిన్నదనమాట, ఒక ఏలుమైన ఉంది. దాన్ని కూడా పక్కన నాటేద్దాం. ఇలా అంతా చిక్కు చిక్కు ఉంది కాబట్టి కొన్ని వేర్లు తీసేయడమే బెటర్ అండి. నేనైతే చాలా మటుకు తీసేస్తాను. అది చిన్న చూడండి జాజి చెట్టు ఎంత చిన్నగా ఉందో, అది కూడా కొమ్మ ద్వారానే బ్రతికిచ్చింది. ఇది ఆల్మండా చెట్టు ఒక వేరులో చుట్టేసుకుందండి, ఇంక రావట్లేదు, అందుకే ఒకటి తెంపేస్తున్నాను. ఇలా చూడండి ఎంత పైకి వచ్చేసిందో వేరు.
ఇంకా మందారం చెట్లకైతే చెప్పక్కర్లేదు, చాలా వేర్లే ఉన్నాయి. అవన్నీ కూడా నేను కొంచెం మటుకు అయితే తీసేస్తానండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మరి చిన్న చిన్న వేర్లతో అలాగే నాటేసామనుకోండి చెట్టు గ్రోత్ ఎక్కువగా ఉండదు. అక్కడున్న చిన్న చిన్న వేర్లన్నీ తీసేస్తే మళ్ళీ వేర్లు కొత్త వేర్లు వచ్చేస్తాయి, చెట్టు కూడా తొందరగా పెరుగుతుందండి. అందుకే నేను అక్కడున్న చిన్న చిన్న వేర్లన్నీ కూడా తీసేస్తున్నాను. ఇది చాలా రోజులు ఉండబట్టి ఎక్కువ వేర్లు వచ్చేసాయండి. ఇంకా అలాగే రెండు చెట్లు కూడా విడదీయదలుచుకోలేదు, రెండు అలాగే నాటేస్తున్నాను. రెండు కొమ్మలు పెట్టింది అనుకుంటా, అలాగే రెండు వచ్చేసాయి. ఇంకా నేను కొత్త మట్టి అయితే ఏం వేయలేదండి, అక్కడ నుంచి తీసిన మట్టిని మళ్ళీ వేస్తున్నాను. చాలా పొడి పొడిగా మట్టి ప్లస్ ఇసుక రెండు కలిసిన మట్టి కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి, అందుకే నేను అదే వేసుకుంటున్నాను. కొంచెం చెట్టు బాగా బ్రతికిన తర్వాత కొంచెం ఎరువు వేసుకుంటే సరిపోతుంది, లేదా మనం ఎలాగూ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తుంటాం కాబట్టి అదైనా సరిపోతాయి. అందుకని చెప్పి నేను కొత్త ఎరువు అయితే ఏం వేసుకోలేదు. ఇలా మొత్తం చెట్టు చుట్టూరా ఆ మట్టినంతా తోసేసుకొని బాగా ఆ మట్టిని కాలుతో కానీ చేత్తో కానీ బాగా ఒత్తుకోవాలండి, గాలి దూరకుండా ఉండడం కోసం. అలాగే చెట్టు కూడా వరక్కుండా ఉంటుంది. అలాగే చెట్టు చుట్టూరా కూడా కొంచెం పాదిలాగా చేసి పెట్టుకుంటే మనం పోసిన నీళ్లు వెంటనే పక్కకు పోకుండా ఆ పాదిలోనే నిలబడతాయండి. ఒకటి రెండు రోజులు చెట్టుకు నీళ్లు వేయకపోయినా కూడా ఇబ్బంది ఉండదు. అయినా కుండీలో నాటిన దానికి నేలలో నాటుకునే దానికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. కుండీలో నాటుకునే వాళ్ళు నిజంగా చాలా కేర్ తీసుకోవాలి. నేలలో అంత పెద్ద అవసరం ఉండదండి. నేనైతే ఒక్కొక్కసారి పైపేస్తాను, వదిలేస్తాను అనమాట. ఇంకా రెండు మూడు రోజులు నీళ్ళు పట్టకపోయినా కూడా ఏం అవసరం ఉండదు. అదే కుండీలలో దానికైతే ఎక్కువ నీళ్ళు పోస్తే అన్ని కారి చాలా బాగోదన్నమాట. కాబట్టి దానికి ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుండీలో దానికి ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. నేను ఇక్కడ వీటికైతే మరీ ఎక్కువ అయితే ఏమి ఇవ్వనండి, పదహైదు రోజులకు ఇరవై రోజులకు అట్లా ఇస్తాను. ఈ మధ్య ఎక్కువ ఇస్తున్నానండి, ఎందుకంటే పూలు కానీ కాయలు కానీ ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అందుకోసమని కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నాను. మామూలుగా కనకాంబరం మొక్కలకి మందారం మొక్కలకి అయితే ఎక్కువ ఏం అవసరం లేదండి. రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు పట్టేస్తాను. ఒక ఇరవై రోజులకు నెలకు అట్లా కొంచెం పశువుల ఎరువు తెచ్చి వేసేదాన్ని. ఈ మధ్య కొత్త కొత్త మొక్కలు నాటుకుంటున్నాం కాబట్టి దానికోసం అని చెప్పి నేను కొంచెం ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్ వైపు వెళ్తున్నాను. ఇది ఈ చెట్టు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆల్మండా చెట్టు నాటుకోవాలి. అది కొంచెం డిఫరెంట్గా నాటాను, చూపిస్తాను. అది గుంత తీసేటప్పుడు కొంచెం ఎక్కువ లోపల కొంచెం ముద్ద ముద్దగా అనిపించిందండి, అందుకోసం అని చెప్పి నేను కిందనే ఇసుక వేసుకున్నాను. అది కొంచెం ఇసుక కూడా కొంచెం కాలుతా ఉన్నిందండి. మళ్ళీ దానికోసం చెప్పి నీళ్ళు పోసేసాను.
గుంత తీసిన తర్వాత అడుగున ముద్ద ముద్దగా గట్టిగా ఉన్నిందనుకోండి, అక్కడ చెట్టు నాటినా కూడా అసలు ఆ చెట్టు పెరగదండి, అలాగే ఉంటుందన్నమాట. బ్రతుకుతుంది కానీ చెట్టు గ్రో ఉండదు. అది వేర్లు వెళ్ళడానికి చాలా గట్టిగా ఉంటాయన్నమాట. అందుకోసం అని చెప్పి ఎక్కువ లోతు తీసుకోవాలి. అలాగే ఇట్లా ఇసుక కొంచెం లూజ్ లూజ్గా ఉండే మట్టేస్తే వేర్లు వెడల్పుగా వెళ్ళడానికి ఈజీగా ఉంటుందండి, చెట్టు గ్రో బాగుంటుంది. అందుకే కుండీల మొక్కల కందు కూడా కొంచెం పైన పైన అంతా తీసి మళ్ళీ వేస్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. మళ్ళీ replantation చేస్తుంటారు, మారుస్తుంటారు కదా. ఎక్కువ ఏర్లందు అక్కడక్కడే కుప్ప కుప్పలా ఉన్నాయనుకోండి, ఆ చెట్టు గ్రో ఉండదన్నమాట. ఎక్కువ శాతం వెడల్పుగా వెళ్తేనే కదా మనకు చెట్టు బాగా పెద్దదవుతుంది. అందుకోసం అని చెప్పి నేను ఇలా మొత్తం చేసేసాను. తర్వాత పైన కూడా కొంచెం ఇసుక వేసేసానండి. తర్వాత ఒకటి చిన్న జాజి మొక్క ఉండింది కదా, అది కూడా ఇక్కడే పెట్టేస్తున్నానండి. తర్వాత కావాలంటే బ్రతికిన తర్వాత మళ్ళీ పక్కన నాటుకోవచ్చు అని చెప్పేసి అది కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే పక్కన నాటితే ఇది మరీ చిన్నగా ఉందండి, తొక్కేస్తే చచ్చిపోతుంది. దీని దగ్గర అయితే అలాగే ఉండిపోతుందని చెప్పి నేను ఇక్కడే నాటుకుంటున్నాను. ఉదయం గుంత తీసి సాయంత్రమే ఎందుకు చెట్లు నాటుకోవాలంటే, ఎండకు ఎక్కువ మనము చెట్టు తీసి నాటుతున్నాం కదండి, వేర్లు దెబ్బతినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఉదయం పూట అయితే ఎంత నీడ పెట్టినా కూడా శాఖం వస్తూ ఉంటుంది. అదే నైట్ పూట అయితే చల్లగా ఉంటుందండి. కాసిన్ని నీళ్ళు చల్లి చెట్టు మీద పెట్టేశామంటే శుభ్రంగా బతికేస్తుంది. అందుకే మ్యాక్సిమం సాయంత్రం పూటనే నాటుకోవడానికి ట్రై చేయండి. ఏ మొక్కైనా అండి సాయంత్రం పూట నాటుకుంటేనే బాగుంటుంది. అసలు ఇప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో తెలియట్లేదండి. ఇప్పుడు వర్షం పడితే రేపు మళ్ళీ ఎండ ఫుల్గా కాస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పి సాయంత్రం పూట అయితే కొంచెం బెటర్ అని చెప్పి నేను సాయంత్రమే నాటేస్తున్నానండి. నాటిన తర్వాత ఇలా చెట్టు మీద నీళ్ళు చల్లితే చెట్టు కొంచెం చలువ తిరుగుతుందండి. అలా నీళ్ళు చల్లిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి అలా ఒత్తుకుంటే చెట్టు గాలి దూరకుండా ఉంటుంది. ఇంకా ఇలా నీళ్ళు పోసామంటే ఒకటి రెండు రోజులైనా ఏం ఇబ్బంది ఉండదండి, మనం పోయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా నాటుకున్న తర్వాత నెక్స్ట్ డే వర్షం వచ్చిందనుకోండి హండ్రెడ్ పర్సెంట్ బ్రతుకుతుందండి. అలాగే ఈ చెట్టు నాటిన తర్వాత మరుసటి రోజు నిజంగానే వర్షం వచ్చింది, ఇంకా హ్యాపీగా బతికేసిందండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎలా బ్రతికిందో కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.